సృష్టికర్త అయినటువంటి దేవుని గురించి ప్రకటించడానికి వచ్చాం. ప్రతి ఒక్కరూ మంచి మనసుతో అంగీకరించండి. దేశమా, భారతదేశమా, భారతదేశ జనమా, యేసును నమ్మండి, మీరు రక్షణ పొందండి అని అనేక కులాల వారు, అనేక మతాల వారు అంతా వ్యర్థమని యేసును నమ్ముట మీకు తెలియదా? కులము కులము అంటే నీకు నరకము తప్పదయా, మతము మతము అంటే నీవు మహిమలో చేరవయ్యా. మరి ఎక్కడ చేరతామంటే అది దేవుని వాక్యం సెలవిస్తుంది. నమ్మిన వారికి రక్షణ కలుగును, నమ్మని వారికి శిక్ష తప్పదు. ఆ శిక్ష అనేది ఎంతకాలం అనేది ఎవరు చెప్పలేమండి. జీవితకాలం అంతా కూడా ఈ జీవితకాలం అయిపోయిన తర్వాత ఈ ఆత్మకి దీనికి ఇంకా సావు లేదటండి. అగ్నిగుండంలో ఎంతో వేదన పడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఈ మాటలు పాట ద్వారా విందాము. కొంత మట్టుకైనా గ్రహించగలిగే మనసు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. దేశమా దేశమా భారతదేశ జనమా, భారతదేశ జనమా, సువార్త ప్రకటించని ఎడల నాకు శ్రమ కలిగెను. సువార్త నమ్మని ఎడల మీరు శిక్షను పొందెదరు. సువార్త ప్రకటించని ఎడల మీకు శ్రమ కలిగెను. సువార్త నమ్మని ఎడల మీరు శిక్షను పొందెదరు. యేసును నమ్మండి, మీరు రక్షణ పొందండి.
యేసును నమ్మండి, మీరు రక్షణ పొందండి. యేసును నమ్మండి, మీరు రక్షణ పొందండి. యేసును నమ్మండి, మీరు రక్షణ పొందండి.
సువార్త ప్రకటించని ఎడల నాకు శ్రమ కలిగెను. సువార్త నమ్మని ఎడల మీరు శిక్షను పొందెదరు.
అనేక కులాల వారు, అనేక మతాల వారు అంతా వ్యర్థమని యేసును నమ్ముట మీకు తెలియదా? అనేక కులాల వారు, అనేక మతాల వారు అంతా వ్యర్థమని యేసును నమ్ముట మీకు తెలియదా? కులము కులమని అంటే నీకు నరకము తప్పదయా. మతము మతము అంటే నీవు మహిమలో చేరవయ్యా. కులము కులమని అంటే నీకు నరకము తప్పదయా. మతము మతమని అంటే నీవు మహిమలో చేరవయ్యా. మతము స్థాపించ యేసు రాలేదు, మార్గము చూపవచ్చినయా. మతము స్థాపించ యేసు రాలేదు, మార్గము చూపవచ్చినయా. జీవ మార్గము చూపవచ్చినయా. యేసును నమ్మండి మీరు.
యేసును నమ్మండి, మీరు రక్షణ పొందండి. యేసును నమ్మండి, మీరు రక్షణ పొందండి. యేసును నమ్మండి, మీరు రక్షణ పొందండి.
సువార్త ప్రకటించని ఎడల నాకు శ్రమ కలిగెను. సువార్త నమ్మని ఎడల మీరు శిక్షను పొందెదరు. క్రీస్తు పూర్వము క్రీస్తు శకమని వ్రాసే మీరంతా క్రీస్తే సృష్టికి మూలమని నీవు గుర్తెరుగవా? క్రీస్తు పూర్వము క్రీస్తు శకమని వ్రాసే మీరంతా క్రీస్తే సృష్టికి మూలమని నీవు గుర్తెరుగవా? మనోనేత్రములు తెరుచుకో, నీ మదిలో క్రీస్తును నిలుపుకో. మనోనేత్రములు తెరుచుకో, నీ మదిలో క్రీస్తును నిలుపుకో. మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించు తరించుమా. మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించు తరించుమా. నీవు ఫలించు తరించుమా. యేసును నమ్మండి మీరు
రక్షణ పొందండి. యేసును నమ్మండి, మీరు రక్షణ పొందండి. యేసును నమ్మండి, మీరు రక్షణ పొందండి. యేసును నమ్మండి, మీరు రక్షణ పొందండి.
సువార్త ప్రకటించని ఎడల నాకు శ్రమ కలిగెను. సువార్త నమ్మని ఎడల మీరు శిక్షను పొందెదరు. దేశమా, దేశమా, భారతదేశ జనమా, భారతదేశ జనమా, యేసును నమ్మండి మీరు
రక్షణ పొందండి. యేసును నమ్మండి మీరు రక్షణ పొందండి. యేసును నమ్మండి మీరు రక్షణ పొందండి. యేసుని నమ్మండి మీరు రక్షణ పొందండి.
సువార్త ప్రకటించని ఎడల నాకు శ్రమ కలిగెను. సువార్త నమ్మని ఎడల మీరు శిక్షను పొందెదరు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఆయన వెంబడించే వారిని, ఆయన్ని ఆరాధించే వారిని, ఆయన ప్రార్థించే వారిని, ఆయన రక్షణ భాగ్యాన్ని పొందినటువంటి వారిని సువార్త ప్రకటించమని ఆ భారం ఆయన పిల్లల మీద మోపారు. మేము ప్రకటించకపోతే ఒక రోజున ఆయనకి లెక్క అప్పచెప్పాలి. అందుచేత ఇంత ప్రయాసపడుతున్నాం సహోదరులారా, గమనించండి, దేవుని చిత్తాన్ని తెలుసుకొనండి. దేవునికే మహిమ కలుగునుగాక.